హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే ఒక 4-5 రోజుల క్రితం మేమందరం కలిసి పేరుపాలెం బీచ్కి వెళ్ళామండి. ఈరోజు వీడియోలో నాతో పాటు కనిపించే వీళ్ళందరూ మా వీధి, మా పక్క వీధిలో ఉన్న కోడళ్ళండి. ఇంకా మేమందరం కలిసి ఈరోజు పేరుపాలెం బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా స్టూడెంట్ నెంబర్ 1లో ఒక సాంగ్ ఉంటుంది చూసారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము అని. ఇంకా అలా ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము, అందరం కూడా మా చిక్కాల అనే ఊర్లో కోడళ్ళుగా అయ్యి అందరం కలిసామండి. అందరం మంచిగా ఫ్రెండ్స్ అయిపోయాము. మన జీవితంలో చిన్నప్పటి నుంచి చాలామంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారండి. ఇప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, స్కూల్ అయిపోయిన తర్వాత వదిలేస్తాము. కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నారంటే కాలేజ్ అయిపోయిన తర్వాత వదిలేస్తాము. ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకోవడమే తప్ప ఎదురు బెదురు ఉండం కదా. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చిన ఈ ఫ్రెండ్స్ మాత్రం ఎప్పుడూ మన కళ్ళెదురుగుండానే ఉంటారండి. ప్రతి ఫంక్షన్కి ఇంకా ఊళ్ళో ఏది జరిగినా అంత మాటలు కనపడతానే ఉంటారు. మేమందరము పెళ్ళై కోడళ్ళుగా వచ్చిన తర్వాత కలిసిన ఫ్రెండ్స్ అండి. ఇంక మేమేంటంటే మేమందరం గౌడస్ అండి. ఇప్పుడు కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఒక సంవత్సరం ఏమనుకున్నామంటే మనం లేడీస్ అందరం కలిసి ఒకరోజు ఒకరి పొలం వెళ్ళి అందరం తలకొక రకం వండుకుని పట్టుకెళ్ళి అక్కడ భోజనాలు చేసి సరదాగా ఆడుకుని వద్దామనేసి ఒక 4-5 సంవత్సరాల క్రితం అలా ఒక రోజు అయితే అందరం ఒకరి పొలం వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి ఒక్కో సంవత్సరం వెళ్తున్నాము, ఒక్కో సంవత్సరం అయితే వెళ్ళట్లేదు. ఈసారి మా వాళ్ళు ఏమన్నారంటే, మొన్న మా గౌడస్ అందరికీ వనభోజనాలు జరిగాయండి. ఆ రోజు ఏమన్నారంటే మనందరం ఎక్కడికన్నా బయటికి వెళ్దామా అనేసి అన్నారు. సరే అన్నాను నేను కూడాను. తర్వాత మా వాళ్ళందరూ ఇలా పేరుపాలెం బీచ్కి వెళ్దామనేసి ప్లాన్ చేశారు. ఇంకెలాంటి టైంని అసలు మిస్ చేసుకోకూడదు అనేసి నేను కూడా ఓకే చెప్పేశాను. అందరం కలిసి ఉదయాన్నే శనివారం రోజు వెళ్ళామండి. ఉదయాన్నే ఇలా బీచ్కి అయితే వచ్చేసాము. ముందుగా పేరుపాలెం బీచ్కి అయితే వచ్చేసామండి. వచ్చి ఆ సముద్రాన్ని అందరం ఒకసారి అలా చూసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఇప్పుడే మనం నీటిలో దిగేసి ఆడేసామనుకోండి నీరసం వచ్చేస్తుంది. అలా కాకుండా ఒకసారి వెళ్ళి అక్కడున్న ప్లేస్లన్నీ చూసేసి అప్పుడు లాస్ట్లో వచ్చి నీటిలో దిగుదాము అనేసి వెనక్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ బీచ్ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉందండి. ఆ రోజు శనివారం అని చెప్పాను కదా, శనివారం కావడం వల్ల వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. ఈరోజు శనివారం అవ్వడం వల్ల ఇక్కడ బీచ్ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా చూసామండి. ఆ తర్వాత పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో కూర్చుని ఇలా కాసేపు అయితే ఆడుకున్నాము. ఇలా అందరం కలిసి సరదాగా ఒక అరగంట ఒక ఆట అయితే ఆడుకున్నామండి.
బోరు కూడా చిక్కపడుతుంది.
దేవి దాముదేవి అన్నారు.
నీ పోటీ అక్క.
సీతలో చెప్పింది అది
క్లాప్స్ కొట్టండి అందరూ. Claps, claps.
దేవి
పరిగెత్తాలి, పరిగెత్తాలి.
అనేసి మిమ్మల్ని కొట్టాలి.
దేవి దేవక్క దేవక్క అంట. దేవి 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 దేవి
కూర్చోవే,
దేవి దేవి. ఏ ఒకసారి
ఒకసారి కొట్టించుకోవే. లే, నిన్ను ఇంకెప్పుడే
కొట్టిన వాళ్ళు తిరుగుతారు అలాగా. దెబ్బలు తిని కూర్చుంటారు. యూట్యూబ్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న సీత గారికి
వెనక్కి.
వాళ్ళ వాళ్ళు కోడళ్ళు అంటారు చూడు.
ఏ సెంటర్ అయింది చూసుకో ఎవరిదో.
రివర్స్ అని చూసుకో, రివర్స్ అని చూసుకో.
అది అక్కడే ఉంటది, ఇది ఇక్కడే ఉంటది. రివర్స్ అంటే
తిరగండి తిరగండి తిరగాలి తిరగాలి తిరగాలి.
ఓ పక్కే తిరగండి, ఓ పక్కే తిరిగేసేట.
ఇలా కాసేపు అయితే సరదా సరదాగా ఆడుకున్నామండి. ఆ తర్వాత ముందుగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిందని చెప్పాను కదా, అక్కడే ఈరోజు అన్న సమారాధన కూడా జరిగింది. ఈరోజు శనివారం కావడం, శనివారం మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, అది కూడా అనుకోకుండానండి. ఇక్కడ పేరుపాలెం బీచ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉందని మాకు తెలియదు. ఇంకా అక్కడే అన్న సమారాధన జరుగుతుంది కాబట్టి అక్కడే భోజనం చేసేసి ఇప్పుడైతే మళ్ళీ బీచ్కి వచ్చేసాము. ఇక్కడ చీరలు కట్టుకుని ఇద్దరు కనిపిస్తున్నారు చూసారా, మా అందరికీ మెయిన్ హెడ్లండి వాళ్ళు. ఎలాగైనా పెద్దోళ్ళు పెద్దోళ్ళేనండి, వాళ్ళిద్దరు ఎలా చెప్పారో అలానే చేసాము. మేమైతే ముందుగా బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడే తడిసిపోయామంటే ఈ ఆటలన్నీ ఆడుకుంటానికి ఉండేది కాదు. కానీ వాళ్ళు అలా కాదు, ముందు తడవకండి, ఇవన్నీ చూసి ఆడుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో కూర్చుని ఆ నీటిలో ఆడుకుందాం అనేసి చెప్పారు.
సీతారా ఇలా పట్టుకోవచ్చు. ఏ మీ పక్కన చాలు.
ఏమి గృహప్రవేశం ఎప్పుడు దేవి? నీ గృహప్రవేశం ఎప్పుడు? చీరెడతావా? చీర.
ఇదే వీడియోని నేను షార్ట్ చేసి షార్ట్ వీడియో పెట్టానండి. ఆ వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో బాగా వెళ్తుంది. మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉందండి. అక్కడ నేను మీ సీత అనేసి టైప్ చేయండి, అక్కడ వచ్చేస్తుంది. అంటే యూట్యూబ్లో ఫాలో అయ్యే వాళ్ళు అక్కడ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అక్కడ కూడా సపోర్ట్ చేయండి. ఇంక ఈ లాంగ్ వీడియోని పెడదామా వద్దా అనుకుంటే చాలాసార్లు ఆలోచించాను. ఎందుకంటే అందరికీ ఇష్టం అవ్వదు కదా ఇలా సోషల్ మీడియా అంటేనే. సర్లే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, మానేద్దామనేసి అనుకున్నాను. కానీ వాళ్ళకి తెలియదులే ఇలా పెట్టాము అంటే ఏది చిరాగ్గా ఏమీ లేదు కదండి. ఇలా పెట్టానంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అదే ఫోన్లో మనం వీడియో ఉంచుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరానికైనా లేదంటే 2 సంవత్సరాలకైనా ఆ వీడియో ఏదోలా డిలీట్ అయిపోతుంది. అదే ఇలా యూట్యూబ్లో పెట్టానంటే ఎప్పటికీ అలా ఉండిపోతుంది. ఇంక సరే ఏదో ఒకటి అనుకుంటారులే అనేసి నేను ఇలా వీడియో అయితే పెడుతున్నాను. ముందుగా ఇలా కొన్ని ఫొటోసు, వీడియోసు అన్నీ తీసేసుకుని ఆ తర్వాత ఫోన్ మన దగ్గర ఉందంటే ఇక్కడ నీటిలో అంతలా ఎంజాయ్ చేయలేమండి. ఆ ఫోన్ ఎక్కడ కింద పడిపోతుందా ఏంటి, ఫోన్ తడిచిపోతుందేమో అని భయపడతా ఉంటాం కదా. ఇంకందుకని లాస్ట్లో ఆ ఫోన్ తీసుకెళ్ళి మమ్మల్ని వ్యాన్లో తీసుకొచ్చారు కదా డ్రైవరు, ఆయన దగ్గర పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా చాలాసేపు ఆ నీటిలోనే ఉండిపోయామన్నమాట. తిరిగి వెనక్కి వచ్చేటప్పుడు పాలకొల్లులో ఉన్న సాయిబాబాని, ఇంకా పెనుగొండలో ఉన్న వైష్ణవిదేవి ఆలయాన్ని కూడా దర్శించుకున్నామండి. మీకు ఇంతకీ పేరుపాలెం బీచ్ ఎక్కడుందో చెప్పలేదు కదా. మాది వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరిలో నరసాపురం, పాలకొల్లు అక్కడ ఉంటుంది పేరుపాలెం బీచ్. వెస్ట్ గోదావరిలో ఉన్న చాలామందికి తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మాది కూడా వెస్ట్ గోదావరి అనండి. పాలకొల్లు సాయిబాబా గుడి కూడా చాలా బాగుంది. ఆ తర్వాత పెనుగొండ వైష్ణవిదేవి ఆలయం గురించి అయితే అసలు మాటల్లో చెప్పలేనండి. అప్పటికే చీకటి పడిపోయింది. ఇక అందుకని నేను పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేకపోయాను. చాలా పెద్ద గుడి అండి. ఈ మధ్య కాలంలో పెనుగొండ వైష్ణవిదేవి ఆలయం అంటే చాలా ఫేమస్ అయింది. ఆ అమ్మాల ఊరు దగ్గరలోనే ఉంటుందండి ఈ గుడి. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పటికే చీకటి పడిపోయింది. ఇంకా నా ఫోన్ ఏమో మెమరీ ఫుల్ అని చూపిస్తుంది. ఇంకా అందుకని క్లియర్గా వీడియో అయితే తీయలేదండి. ఈ వైష్ణవిదేవి ఆలయానికి చాలా పెద్ద కథ ఉందండి. అదంతా నేను ఒక వీడియోలో అయితే మీతో చెప్తాను. ఇంక ఇలా వైష్ణవిదేవి ఆలయాన్ని కూడా దర్శించుకున్నామండి. చాలా సరదాగా గడిచిపోయింది. ఎంత బాగా అనిపించిందో ఈ రోజు అయితేని. అనుకోలేదు ఇంత దూరం వస్తామని. మా ఊళ్ళోనే ఉన్న ఏదో ఒక పొలానికి వెళ్ళి అక్కడే తినేసి ఆడుకుని వద్దాం అనుకున్నాము. కానీ ఇలా ఈరోజు పేరుపాలెం బీచ్కి అయితే వెళ్ళామండి. ఈరోజు ఎప్పటికీ గుర్తుండిపోతుంది మాకు, అంత ఎంజాయ్ చేసాం ఈ రోజు అయితేని. ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తున్నారు, అందరం కూడా దీపాలు వెలిగించాము. ఇది వాటి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మీ అందరి సపోర్ట్ ఉందంటే ఛానల్ ఇంకా ముందుకెళ్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.